PARVATHIPURAM MANYAM జిల్లాలో ఈరోజు ముస్తాబు అనేటువంటి ఒక కార్యక్రమాన్ని గౌరవ స్త్రీ శిశు సంక్షేమ మరియు గిరిజన సంక్షేమ శాఖ వర్యులు శ్రీమతి గుమ్మడి సంధ్యారాణి గారు ప్రారంభించారు. ఈ ముస్తాబు కార్యక్రమంలో ప్రధానంగా పిల్లల యొక్క ఆహారపు అలవాట్లు, పరిశుభ్రత అలవాట్ల గురించి ఇది టేకప్ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఏం చేస్తారంటే, క్లాస్ రూమ్లోకి వచ్చే ముందే పిల్లలు శుభ్రంగా ఉన్నారా లేదా అనేటువంటిది చెక్ చేయడం జరుగుతుంది. ప్రతిరోజు కూడా ఇద్దరు పిల్లలు లీడర్లుగా ఉంటారు. క్లాస్ రూమ్లోకి రావడానికి ముందే ఈ పిల్లలు చెక్ చేసి శుభ్రంగా మొహం కడుక్కున్నారా లేదా, తల శుభ్రంగా దువ్వుకున్నారా లేదా, చేతులు శుభ్రంగా పెట్టుకున్నారా లేదా అనేటువంటిది చెక్ చేసి పాసు ఫెయిల్ అనేటువంటిది నిర్ధారిస్తారు. పాస్ అయినటువంటి వాళ్ళని క్లాస్ రూమ్లోకి అలో చేస్తారు. ఫెయిల్ అయినటువంటి వారిని వెనక్కి పంపించి అక్కడే క్లాస్ రూమ్ ముందరే ఒక బకెట్ ఉంటుంది, నీళ్లు ఉంటాయి, సోప్ ఉంటుంది, టవల్ ఉంటుంది. అక్కడే వాళ్ళు కడుక్కొని శుభ్రంగా వెనక్కి వచ్చి అక్కడే అద్దం దువ్వెన కూడా ఉంటుంది. శుభ్రంగా తల దువ్వుకొని మళ్ళీ వెళ్తారు. మళ్ళీ వాళ్ళు పాస్ చేస్తేనే క్లాస్లోకి వెళ్తారు. వాళ్ళు సాటిస్ఫై కాకపోతే ఆ స్కూల్ లీడర్స్ మళ్ళీ వెనక్కి వచ్చి మళ్ళీ శుభ్రంగా దూకొని లోపలికి రావడం జరుగుతుంది. అదేవిధంగా మధ్యాహ్నం టైంలో భోజనానికి వెళ్ళేటప్పుడు కూడా మనం ఎన్నిసార్లు చెప్పినా కూడా పిల్లల్లో ఆహారపు అలవాట్లలో ముఖ్యంగా చేతులు కడుక్కోవడం మీద చాలా ప్రచారం చేసినప్పటికి కూడా అమలులో అది జరగట్లేదు అనేటువంటిది గమనించడం జరిగింది. అందుకని ప్రతిరోజు కూడా భోజనం పెట్టే ముందు అక్కడ ప్రతి క్లాస్ నుంచి కూడా ప్రతిరోజు ఇద్దరు కొత్త లీడర్లు వస్తూ ఉంటారు. అందులోనే ఉన్న విద్యార్థుల్లోనే ఇద్దరు లీడర్లు నిలబడతారు. వారు వీళ్ళని చేతులు చెక్ చేసి గోర్లన్నీ కూడా శుభ్రంగా ఉన్నాయి, మురికి లేకుండా ఉన్నాయి అనేటువంటిది, అదేవిధంగా వీళ్ళు శుభ్రంగా కడుక్కొని వచ్చారు అనేటువంటిది నిర్ధారించుకున్న తర్వాత మాత్రమే వాళ్ళు వీళ్ళని పాస్ చేస్తారు. పాస్ చేసినటువంటి వాళ్ళకి మాత్రమే భోజనం పెట్టడం జరుగుతుంది. ఫెయిల్ అయినటువంటి వాళ్ళు వెంటనే వెనక్కి వెళ్ళాల్సి ఉంటుంది. లైన్ చివరికి వెళ్ళి అక్కడే బకెట్ ఉంటుంది, సోప్ ఉంటుంది. శుభ్రంగా చేతులు కడుక్కొని గోర్లలో మురికంతా కూడా తీసుకొని తిరిగి వస్తేనే వాళ్ళకు మళ్ళీ పాస్ చేస్తేనే టీం లీడర్లు వాళ్ళకు భోజనం పెట్టడం జరుగుతుంది. ఎవరైనా ఉన్నారు ఈ కార్యక్రమాలు చాలా చాలా బుడ్డి బుడ్డి పిల్లలందరూ కూడా మొహం శుభ్రంగా కడగడం, చేతులు శుభ్రంగా కడుక్కోవడం ఇవన్నీ కూడా చాలా బాగా నేర్చుకుంటున్నారు. ఉత్సాహంగా శుభ్రంగా కనిపిస్తున్నారు. ఎవరైతే శుభ్రంగా ఉంటారో, చక్కగా ఉంటారో వాళ్ళకు ఒక కాన్ఫిడెన్స్ ఉంటుంది. చదువు రాని వారికి, చదువుకున్న వారికి ఈ పక్క పక్కన నిలబెట్టినప్పుడు వచ్చేటువంటి తేడా ఆ శుభ్రత, ఈ అవగాహన. అందుకని చెప్పి ఈ ముస్తాబు కార్యక్రమాన్ని జిల్లాలో గట్టిగా అమలు చేయాలని చెప్పేసి ఇటు విద్యాశాఖ, అటువైపు ఐసిడిఎస్ ఇద్దరినీ కూడా కోరడం జరిగింది. వారందరూ కూడా పూర్తి స్థాయిలో దీన్ని విజయవంతం చేస్తారని చెప్పి ఆశిస్తున్నాను.